క్రీస్తునందు ప్రియమైన వర్లారా, శుభాలు. ఎలా ఉన్నారు? బాగున్నారా? నిన్నటి దినము ఎలా గడిచింది? ప్రభువుకు మహిమకరంగా జీవించారా? జీవించినట్లయితే ఆయనకు స్తుతులు, లేని ఎడల ఆయన మనల్ని క్షమించునుగాక. నేటి దిన ధ్యానాంశము ఫిలిప్పీలకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 12వ వచనంలో ఉన్న కొన్ని అంశాలను ధ్యానం చేసుకుందాం. నిన్నటి దినాన మనం మాట్లాడుకున్నాం, మన యొక్క రక్షణను కొనసాగించుకోవాలి. రక్షణకు కర్త ఆయనే, దాన్ని కొనసాగించువాడు కూడా క్రీస్తే. అయితే క్రీస్తు వైపు చూస్తూ మన రక్షణను కొనసాగించుకోవాలి అంటే మనల్ని ఏదో ఒక శక్తి ముందుకు నడిపించగలగాలి. మనల్ని ఏదో ఒక బలమైన శక్తి ముందుకు కొనసాగించుకోగలగాలి. ఆ బలమైన శక్తి ఒక 4 అంశాల గురించి పౌలు భక్తుడు మాట్లాడుతున్నాడు. అదేంటంటే 12వ వచనంలో కాగా అన్న మాటతో ప్రారంభించాడు. కాగా అంటే ఏంటి? ముందు చెప్పబడిన దాని యొక్క కొనసాగింపు. సో then అంటారు ఇంగ్లీష్లో. కాగా కాగా అంటే ముందు నేను ఏదో చెప్పాను, దాన్ని ఆధారం చేసుకొని మీరు ఇప్పుడు ఇలా ఉండండి అని దాని అర్థం. కాగా అని. కాగా అన్నప్పుడు పౌలు భక్తుడు ఇక్కడ మొదటి ఇన్స్పిరేషన్ గురించి మాట్లాడుతున్నాడు. ఏంటిది అని అంటే, ప్రభువుని రక్షణను కొనసాగించుకోవటానికి గల ఇన్స్పిరేషన్ మనకి ఎవరు అని అంటే యేసు ప్రభువారే. ఎందుకంటే పైన చెప్పబడింది యేసు ప్రభువారిని గురించి. సో మనం రక్షణను కొనసాగించుకోవాలంటే మనం ఎవరి వైపు చూడాలి? ప్రభు వైపు చూడాలి. కాగా ప్రభు వైపు చూస్తూ మన రక్షణను కొనసాగించుకోవాలి. ఎందుకు? ప్రభు భూమి మీదకి వచ్చి ఏ విధంగా అయితే తండ్రికి లోబడి విధేయత చూపించాడో మనందరికీ యేసు ప్రభు వారు కూడా మాదిరి. మన విశ్వాస జీవితాన్ని కొనసాగించుకోవటానికి మనకి ఇన్స్పిరేషన్ ఎవరైనా ఉన్నారు అని అంటే అది యేసుక్రీస్తు ప్రభువారే. ఆయన ఎక్కడా తన 33.5 సంవత్సరాల జీవితంలో దేవుడు తనకు అప్పగించిన బాధ్యత విషయంలో ఒక్క అడుగు కూడా వెనక్కి వేయలే. అన్ని గడ్డు పరిస్థితులను తట్టుకుంటూ ముందుకు వెళ్ళారు. అందులో ఆయనకు ఉపయోగపడింది రెండే: తగ్గించుకున్నారు, విధేయత చూపించారు. సో మనం కూడా రక్షణను కొనసాగించుకోమన్నాడు పౌలు. ఎలా కొనసాగించుకోవాలి? ఎవరు మనకి ఇన్స్పిరేషన్ దీని విషయంలో? ఎవరు అంటే యేసుప్రభు. యేసుప్రభు ఏ విధంగా అయితే మనకి మాదిరిగా ఉన్నారో మనం కూడా ఆయనకు వలె తండ్రికి లోబడుతూ మనం మన యొక్క విశ్వాస జీవితాన్ని కొనసాగించుకోవాలి. యేసు ప్రభు వారికి సహకరించింది ఎవరు అని అంటే ఖచ్చితంగా పరిశుద్ధాత్ముడే. యేసు ప్రభు వారు ఈ లోకంలో పరిచర్య చేస్తున్నప్పుడు యేసు ప్రభు వారు మానవ రూపంలో ఉన్నారు కాబట్టి పరిశుద్ధాత్మ దేవుడు ఆయనకి చాలానే సహకరించారు. ఎప్పుడైతే మనం విధేయత చూపించి లోబడతామో అప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు మన విశ్వాసాన్ని కొనసాగించుకోవటానికి, మన విశ్వాసాన్ని స్థిరపరచుకోవటానికి కృప చూపించటానికి అవకాశం ఉంటుంది. సో యేసు ప్రభు వారి జీవితంలో కూడా పరిశుద్ధాత్మని యొక్క సహాయము మనం ఖచ్చితంగా గుర్తించాల్సిన విషయం. లూకా సువార్త 4వ అధ్యాయము మొదటి వచనం చూస్తే, యేసు పరిశుద్ధాత్మ పూర్ణుడై యొర్దాను నది నుండి తిరిగి వచ్చి 40 దినములు ఆత్మచేత అరణ్యములో నడిపింపబడి అన్నాడు. సో యేసు ప్రభువారు పరిశుద్ధాత్మ పూర్ణుడయ్యారు అన్న మాటని ఇక్కడ చూస్తారు. అలాగే 14వ వచనంలో, అప్పుడు యేసు ఆత్మ బలముతో గలిలయకు తిరిగి వెళ్ళెను. సో ఇక్కడ కూడా యేసు ప్రభువారు ఆత్మ బలమును పొందుకున్నారు. 18వ వచనాన్ని కూడా లూకా సువార్త గమనించుకుంటే 18వ వచనం, ప్రభు ఆత్మ నా మీద ఉన్నది, బీదలను సువార్త ప్రకటించుటకై అని తర్వాత యెషయా గ్రంథంలో ఉన్న విషయాన్ని ఆయన చదివినట్టుగా మనం చూస్తాం. అలాగే 5వ అధ్యాయం 17వ వచనం, లూకా సువార్త 5వ అధ్యాయం 17వ వచనాన్ని గమనించుకుంటే, ఒకనాడు ఆయన బోధించుచుండగా గలిలయ యూదా దేశముల ప్రతి గ్రామము నుండి యెరూషలేము నుండి వచ్చిన పరిసయ్యులను ధర్మశాస్త్రోపదేశకులు కూర్చుండి ఉండగా ఆయన స్వస్థపరచునట్లు ప్రభు శక్తి ఆయనకుండెను. ప్రభు అంటే తండ్రి, తండ్రి శక్తి ఎవరు? పరిశుద్ధాత్ముడు ఆయనకున్నారు అన్న మాటను మనం గమనించుకోవచ్చు. అలాగే అపోస్తుల కార్య గ్రంథము మత్తయి సువార్త 12వ అధ్యాయము 18వ వచనాన్ని కూడా చూద్దాం. మత్తయి సువార్త 12వ అధ్యాయము 18వ వచనం. ఇదిగో ఈయన నా సేవకుడు, ఈయనను నేను ఏర్పరచుకొంటిని, ఈయన నా ప్రాణమునకు ఇష్టుడైన నా ప్రియుడు, ఈయన మీద నా ఆత్మ ఉంచెదను, ఈయన అన్ని జనులకు న్యాయ విధిని ప్రచురము చేయును. ఇక్కడ కూడా ఆత్మ దేవుడు ఆయన మీద ఉన్నట్టుగా మనం చూస్తాం. అలాగే 28, 32 వచనాల్లో కూడా చూస్తే, దేవుని ఆత్మ వలన నేను దయ్యములను వెళ్ళగొట్టుచున్న ఎడల నిశ్చయముగా దేవుని రాజ్యం మీ యొద్దకు వచ్చి ఉన్నది అని అంటాడు. సో యేసు ప్రభు వారు ఆత్మచేత నడిపింపబడ్డారు అనటానికి ఇదొక సూచన. కనుక మనము రక్షణను కొనసాగించుకోవాలంటే యేసు ప్రభు వారు మనకి మాదిరి. యేసు ప్రభు వారి జీవితంలో సహకారం అందించిన పరిశుద్ధాత్ముడు కూడా మనకు సహకారం అందించగలిగితే మనము మన రక్షణను కొనసాగించుకోవటానికి అవకాశం ఉంటుందని మనం చేసుకుంటూ ఈ మాటలను ఇంతటితో ముగించుకుంటున్నాను. దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ పాదాలకు స్తోత్రాలు. చెప్పబడిన వాక్యాన్ని బట్టి మీకు స్తోత్రాలు. విన్న వాక్యం మా హృదయంలో భద్రపరచుకొని వాక్యానుసారంగా జీవించగలిగిన కృపాభాగ్యం నాకు మాకు అందరికీ దయచేయమని యేసు నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. God bless you.